జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ బిజీ అయిపోయారా? ప్రజల్లోకి వచ్చేంత తీరిక లేదా? లేదంటే మీడియా ముందు మాట్లాడే అంత సమయం కూడా లేదా? ఒక ప్రతిపక్ష నేతగా, విపక్ష నేతగా, మాజీ ముఖ్యమంత్రిగా, యాభై శాతం ఓటు బ్యాంకు కలిగిన వ్యక్తిగా, రాజకీయాల్లో కీలక వ్యక్తిగా ప్రజల తరపున మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను బెంగళూరులోనే కూర్చుంటాను, ఎక్కడో కూర్చుంటాను, బిజీగా ఉన్నాను, ఇంకా టైం ఉంది అన్నారు. ఇప్పటికీ కొంతమంది మేధావులు ఇంకా సంవత్సరం కానివ్వండి అప్పుడు వస్తారులే జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఆయన ఇంకా సంవత్సరాలు గడిచిపోతే ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మాట్లాడతారని. ఇప్పుడు చూస్తే సమస్యలు చాలానే ఉన్నాయి. ఆయన బయటకు వచ్చి మాట్లాడాలంటే సమస్యలు పుట్టుకొస్తున్నాయి చాలా వరకు. మీద ముందు యువగళం పాదయాత్రలో నా Lokesh గారు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పి విద్యుత్ శాఖలో ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు రోడ్డెక్కుతున్నారు, అంగన్వాడీలు రోడ్డెక్కుతున్నారు, ఆశా వర్కర్లు రోడ్డెక్కుతున్నారు. ఒక పక్క ఆరోగ్యశ్రీ బిల్లులు విడుదల చేయలేదంటూ నెట్వర్క్ ఆసుపత్రులు నిలిపే ఆరోగ్యశ్రీ మీద ఇన్ని సమస్యలు ఉన్నాయే. ఒక పక్క ఇంకా సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేదు, ఒక పక్క యాభై రూపాయలు గ్యాస్ ధర పెరిగి ఉచిత గ్యాస్ అన్నారు. మొదటి విడతలో వచ్చిన ఉచిత సంబంధించి చాలా మందికి ఆ డబ్బులు రిటర్న్ రిటర్న్ రాలేదంట, లబోదిబోమంటున్నారు. ఇవన్నీ ఆలోచించాలి. ప్రతిపక్షం కాదా, విపక్షం కాదా? ప్రతిపక్షం అంటేనే ప్రజలు ఎందుకు ప్రతిపక్షంలో కూర్చిపోయి ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తారు? అప్పుడప్పుడు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, కాస్తంత గట్టిగానే మాట్లాడుతున్నారు. ఎవరైనా వైసీపీ నాయకులు వాళ్ళ మీద దాడులు చేసినా, వాళ్ళ మీద కేసులు ఆ సమయంలో వచ్చి మూడేళ్లలో మేము అధికారంలోకి వస్తాం, అందరినీ గుర్తుంటాం, గుడ్డలి ఉడదీసి తంతాం, నిలబెడతాం, ఇవన్నీ ఆవేశపూరిత ప్రసంగాలు బాగానే చేస్తున్నారు. కట్ చేస్తే వెళ్తారు, మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదు. ఇది కార్యకర్తల్లో ఇటువంటిది రగిలిపోతోంది. కార్యకర్తలు చాలా యాక్టివ్గా ఉన్నారు. సోషల్ మీడియా వైసీపీకి ఉన్నంత బలమైన సోషల్ మీడియా ఏ పార్టీకి లేదు అనేది రెండు వేల పంతొమ్మిది ముందు నిరూపితమైంది. ఇప్పుడు ఆ బలమైన సోషల్ మీడియా చీలిపోతుంది, వీడిపోతోంది అనేది ఎందుకు గ్రహించలేకపోతున్నారు అనేది కార్యకర్తలు అండగా ఉంటాం అంటారు. మొన్న జెడ్పీ ఎన్నికలు జరిగినప్పుడు మొత్తం వాళ్ళదే అని అర్థం చేసుకున్నారు. టూ పాయింట్ ఓ కార్యకర్తకు ఎంత అండగా ఉంటాను అంటారు. అది టూ పాయింట్ ఓ రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత వస్తుంది. ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఎలాంటి యాక్టివిటీ చేయాలి? పార్టీ భవిష్యత్తు ఏంటి? నిర్దేశం ఏంటి? ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి అంత బిజీగా ఉన్నారా ప్రతిపక్షంలో ఉండి కూడా? ఇప్పుడు ప్రశ్న.